ఇప్పుడొద్దు, ఇప్పుడొద్దు. చూడు.
నా
ఇటు ఇతరుకో.
అంకుల్, ఈ సైడ్ రా.
అవతలకో.
Okay sir. లోపల, లోపల, లోపల.
నిదానం, నిదానం, నువ్వు తొందర అన్నా, ఇక్కడ ఇక్కడ.
Wait, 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 wait.
Okay. నువ్వు పోండా, నువ్వు వీడియో అడుకో. నువ్వు పోండా.
ఫయాజ్ అన్న, ఫయాజ్ అన్న.
ఇక్కడ పై కదా విజయనా.
ఓకే.
నా అక్కడే నా. మీరు యాడ ఎన్నుకోరన్నా?
యా నా ముందరికి సార్, మేము తీస్తున్నాం కదా.
లెజెండ్. కిందనే.
మిత్రుడు ఇంతియాజ్ అహ్మద్ గారు, హసనుద్దీన్ గారు, తులసిరెడ్డి గారు, ఫయాజ్ గారు, మరి ప్రజాబంధువులు, ప్రజామిత్రులు, మరి చిరంజీవి తెలుసు కదా, బాగా జేపీ అంటారు, జయప్రకాష్. ఏ విషయమైనా సరే మాకు బాగా అభిమానించే వ్యక్తి. ఇన్ఫర్మేషన్ అనేది ఇమ్మీడియట్గా ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా అప్పటికప్పుడు ప్లే చేసే వ్యక్తి మంచి మిత్రుడు శ్రేయోభిలాషి జయప్రకాష్ గారు. అదేవిధంగా బృందం మిత్రుడు, ఇంకా అన్ని పేర్లు చెప్పాలంటే ఇబ్బందికరంగా ఉంటుందేమో. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ఈరోజు ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ అని చెప్పి నామకరణం చేసి మరి రిపోర్టర్లు కర్తవ్యం బాధ్యతలు చరిత్ర సంవత్సరం జరుగుతుంది.
మీరు చాలా బాధ్యతలు ఉంటాయి. ట్రాన్స్పరెంట్గా ఇందాక టీచర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్ అనేది చాలా ముఖ్యమైనది రాజకీయాల్లో కానీ ప్రెస్ కానీ. ఎందుకంటే మీడియా ఒక మాట చెప్పిందంటే దాన్ని చెప్పినట్టుగా టీచర్ గారు చెప్పినట్టుగా అది ఫ్లేరప్ అయిపోతుంది, కానీ తర్వాత దాన్ని రెక్టిఫై చేసుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం జరిగింది, వ్యక్తిత్వం గురించి చెప్పడం కూడా చాలా ఫలానా వ్యక్తి తులసిరెడ్డి గారు, ఫరూక్ గారు, లేకుంటే ఇంతియాజ్ గారు ఫలానా కార్యక్రమం చేశారని చెప్పి అది వైరల్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ కట్టుకోవాలి, మళ్ళీ దాన్ని చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరం. కాబట్టి ట్రాన్స్పరెంట్గా మనకి ఏదైనా ఉంటే మీరు తెలియజేసి ఇట్లా మీ మీద అభియోగం ఉంది, మీరు ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి అని చెప్తే ఫాలో that. ఎందుకంటే రిపోర్టర్స్ అనేది చాలా కీలకమైన ఇది. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని విషయాలు ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. విద్య విషయం చెప్పాడు. గతంలో బొమ్మల సత్రం దగ్గర బ్రిడ్జ్ వస్తుందని చెప్పి అక్కడ ఏం చేశామంటే టూరిజం వాళ్ళకు శ్రీనివాస యాదవ్ గారు ఉన్నప్పుడు టూరిజం మాకు ఏదైనా చేస్తే ఇక్కడ కర్నూలు ఏర్పాటు చేస్తామంటే హైవే ఉంది కాబట్టి అక్కడ పెడతాం, మున్సిపల్ చేసుకుంటే ఆ స్థలం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అనుకోకుండా అక్కడ ఫ్లైఓవర్ వస్తుందని చెప్పి మళ్ళా అప్పుడు అనుకోలేదు. కానీ ఫ్లైఓవర్ వద్దని వాళ్ళు కావాలని ఏదేమైనా సరే అక్కడ వద్దని మాకు వద్దు సార్, మాకు టూరిజం కానీ మాకు ఎక్కడైనా నంద్యాల ఇవ్వండి అన్నారు. ఇప్పుడు పద్మావతి నగర్ ఇప్పుడు స్టేడియం ఉంది కదా, స్టేడియం ఉంది. ఆ స్టేడియంలో ముఖద్వారం అయినటువంటి ఇప్పుడు ఈరోజు షాపులు కట్టుకునే వాళ్ళు ఉన్నారు అక్కడ, అది ఇల్లీగల్. ఆ ముఖద్వారం అంతా ఇచ్చాము. 22 మధ్య 23 మధ్య 45 సెంట్లు ఇచ్చాం. ఊరికి పత్రికా విలేకరులందరికీ కూడా ఆ రోజు ప్రింట్ మీడియానే ఉన్నారు కానీ ఎలక్ట్రానిక్ మీడియా బాగా తక్కువ ఉన్నారు. మన జిల్లా కేంద్రం కూడా కాదు అప్పుడు, కేవలం మనది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉండేది. ఆ రోజుల్లో అక్కడ ఉందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చాం. అది రెజల్యూషన్ కూడా పాస్ చేసాం. అది ఇల్లీగల్గా మేము దారం చేయడానికి రాసుకోవడం కాదు, ఇది లీగల్గానే మేము మున్సిపల్ కౌన్సిలర్ రెజల్యూషన్ పాస్ చేసి పద్మావతి నగర్ అయితే బాగుంటుందని చెప్పి పద్మావతి నగర్ అడిగితే ఇచ్చాం. మన పత్రికా విలేకరులు కొంతమంది చెప్పారు, మీరు కట్టుకొని మొదలు పెడితే మీకు అది రేట్ అయిపోతుంది, కానీ ఉండే వాళ్ళు కట్టుకోలేకపోయినాం. అది ఒకరు ఎవరు ఉండే వాళ్ళు ఒకరు ఇద్దరు తీసుకొని.